Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, కృష్ణపక్షం. ఈరోజు మహాలయ అమావాస్య అండి. ఇక ఈరోజు మనము పితృవులకు శ్రాద్ధకర్మలు అనేవి చివరి రోజున నిర్వహిస్తారండి. మనం ఉదయాన చేసే పూజలన్నీ పుణ్యఫలం కోసం, పుణ్యఫలాన్ని పెంచుకోవడానికి చేస్తాము. అలాగే సాయంత్రం చేసే పూజలేమో కర్మఫలాన్ని తగ్గించుకోవడానికి చేస్తామండి. ఏదైతే మధ్యాహ్నం పూజలు ఉంటాయో అవి పితృదేవతల కోసం ఆరాధించబడిన పూజలండి, పితృదేవతల ఆశీస్సుల కోసం చేసే పూజలు. ఇక ఈరోజు మనము వాసుదేవాయ నమః, ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి మనం వాసుదేవ నామాన్ని జపించాలండి. ఈ నామాన్ని జపించడం వలన పితృదేవతల దోషాలు, పితృదేవతల శాపాలు అనేవి తగ్గిపోతాయి, పితృదోషాలు అనేవి తొలగిపోతాయండి. ఇక ఈరోజు మంత్రబలం ఓం వాసుదేవాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం వాసుదేవాయ నమః. అందరూ కూడా ఈ నామాన్ని ఈరోజు 108 సార్లు జపించండి. ఇక దేవీ నవరాత్రుల గురించి మనం తెలుసుకుందామండి. రేపటి నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. రేపు మనము కలశ స్థాపన ఎలా చేయాలి, నవధాన్యాలు ఎలా పెట్టుకోవాలన్నది చూద్దాము అండి. ఇక ముందుగా మనము ఈ నవరాత్రులు అంటే 9 రోజులను కూడా మనము 3 రోజులకు ఒక దేవిగా అంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతిగా మనం పూజిస్తామండి. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అంటే ముందుగా లక్ష్మీదేవిని పూజిస్తారు. అదే శైవ సాంప్రదాయం ప్రకారం మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి అంటే ముందుగా మహాకాళిని పూజించి తదుపరి లక్ష్మీదేవి, సరస్వతి దేవిని పూజిస్తారు. ఇలా ఒక్కో దేవికి 3 రోజులు, 3 రోజులు, 3 రోజులుగా భావిస్తారన్నమాట. ముందుగా మనము 3 కుంభాలు అనేవి స్థాపించాలి అండి. ఆ 3 కుంభాలు స్థాపించాలి అంటే ఎట్లా అంటే ఒక పిడికెడు నవధాన్యాలు తీసుకోండి. ఈరోజే తీసుకొని సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య లోపల నానబెట్టండి. రేపు వాటిని మనం మట్టి పాత్రలో వేసి ఎర్రమట్టి వేసి నవధాన్యాలు అందులో పోయాలి అండి. తూర్పు ముఖంగా కానీ పడమర ముఖంగా కానీ ఉండేట్లు చూసుకోవాలి. ఇక మనము అఖండ దీపం కోసం ఒక పెద్ద ప్రమిదలో దీపాన్ని వెలిగిస్తామండి. అందులో విప్ప నూనె కానీ, నెయ్యి కానీ, నూనె కానీ, లేదంటే ఈ మూడింటిని కలిపి ఆ నూనెగా వేసి అఖండ జ్యోతిని వెలిగిస్తామండి. ఎవరైతే శాకాహారులు ఉంటారో, అసలు నాన్ వెజ్ తినరు, వాళ్ళు మడిలోనే ఉంటారు, అలాంటి వాళ్ళైతే నువ్వుల నూనెతో యూజ్ చేయొచ్చండి. అది కాదండి, మేము ఈ నవరాత్రులు నాన్ వెజ్ తినము, మేము రాజసిక ఆహారాన్ని స్వీకరిస్తాం తదుపరి అనుకున్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వుల నూనెను తీసుకోవద్దు, నువ్వుల నూనె ఉపయోగించొద్దు. ఎందుకంటే నువ్వుల నూనె లక్ష్మీ స్వరూపం అండి, చాలా పవర్ఫుల్. అలాగే నువ్వుల నూనె శనిగా భావిస్తారు. మనం తప్పులు చేస్తే ఆ లక్ష్మీయే శనిగా మారిపోతుంది. సో అలాంటి వాళ్ళు చేయకండి.
ఇక ఈ 3 కలశాలలో కూడా లక్ష్మీదేవిని మధ్యలో ఉంచండి. లక్ష్మీదేవికి కుడివైపున కాళీమాతను, ఎడమవైపున సరస్వతీమాతను ఉంచండి. ఇక 3 రంగుల వస్త్రాలు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వస్త్రాలను వాడాలి. కాళికామాతకు ఎరుపు రంగు, అలాగే ఆకుపచ్చ రంగు లక్ష్మీమాతకు, అలాగే పసుపు రంగు, పసుపు దొరకకపోతే తెలుపు రంగు సరస్వతి మాతకు ఉపయోగించాలండి. ఈ 9 రోజులు కూడా కదిలించకూడదు. ఆ విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాలండి. కుంభంలో బియ్యం పోయాలి. ఆ కుంభం అనేది రాగితో చేసిందైనా సరే, మట్టితో అయినా చేసిందైనా సరే అండి, అలాంటిది మనం వాడుకోవాలి. అలాగే అందులో మనము పసుపు కుంకుమ వేసి, గంధం వేసి, నెయ్యితో చేసిన అక్షింతలు వేయాలి. తదుపరి పంచపల్వములు. పంచపల్వములు అంటే తెలుసు కదండి, రావి చిగురు, మామిడి చిగురు, ఉసిరి చిగురు, మారేడు చిగురు, బిల్వ చిగురు అని చెప్పేసి. సో ఈ 5 పంచపల్వములను మనము అందులో వేసేసి ఒక రాగి కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ వేయాలన్నమాట. సో వేసి తదుపరి మామిడాకులు పెట్టేసి ఒక కొబ్బరికాయ పెట్టి అలంకరించాలండి. కొబ్బరికాయ పీచు తీసిందైనా పర్వాలేదు, పీచు తీయందైనా పర్వాలేదు, మీ పద్ధతిని బట్టి మీరు వాడి అమ్మవారిని మంచిగా అలంకరించుకోండి. ఇక మనం ప్రతిరోజు అభిషేకానికి ముగ్గురు అమ్మవార్లను తెచ్చుకోవాలండి. విగ్రహాలను, దుర్గా అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని. అలాగే ప్రతిరోజు పూజకి గణపతి విగ్రహం కూడా ఉండాలి అండి. రేపు శైలపుత్రి నామంతో, అంటే శైలపుత్రి అవతారం అండి, రేపు మొదటి రోజు ఆ నామాన్ని జపించాలి. రేపు ఉదయం 6 గంటలకే మీరు పూజ కంప్లీట్ చేసుకోవాలండి. తర్వాత ఇంటి కులదేవతను పూజించాలి. తర్వాత ఈ శైలపుత్రి నామాన్ని 108 సార్లు జపించి నీళ్లతో, పసుపు నీళ్ళతో ప్రోక్షించి పసుపు గణపతిని పూజించాలి అండి. ఆ తర్వాత అమ్మవార్లను సంకల్పం చేసుకోవాలి. అమ్మ, దేవీ నవరాత్రులను చేస్తున్నాము, ఎలాంటి ఆటంకం లేకుండా మమ్మల్ని కాపాడు, మాకు శక్తిని ప్రసాదించు, ధైర్యాన్ని ప్రసాదించు, మాకు మంచి సద్బుద్ధిని ప్రాప్తించు అని సంకల్పం చేసుకోండి. ఈ 9 రోజులు కూడా దీపాన్ని వెలిగే ఉండాలి. ఈ 9 రోజులు కూడా ఈ దీపం వెలిగేలా చూడు తల్లి, మా జీవితాల్లో కూడా వెలుగును నింపు అని కోరుకోండి. ఆ తర్వాత దీపానికి అమ్మవార్లకు దీపాన్ని అఖండ జ్యోతిని ఒకవైపు, ఇంకోవైపుగా నవధాన్యాలను పెట్టండి. ఆ నవధాన్యాల్లో మనం ఎర్రమట్టి వాడుతున్నాం కాబట్టి ప్రకృతి మాతను పూజించాలి. అమ్మ ప్రకృతి మాత, నిన్ను ఈరోజు మట్టి స్వరూపంగా పూజిస్తున్నాము. ఈ మొలకలు ఏ విధంగా చిగురిస్తాయో అదేవిధంగా మాలో ఆధ్యాత్మిక భావన అనేది పెంపొందించ చేయి తల్లి అని చెప్పేసి ప్రార్థన చేసుకోండి. ఆ తర్వాత విగ్రహాలకు, కలశాలకు కూడా అమ్మవార్లను ఆవాహన చేసుకొని పూజ చేసి అర్చన చేసుకొని నైవేద్యంగా నిమ్మరసము తేనె కలిపిన ఆ పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. అదేవిధంగా సోమవారం రేపు కాబట్టి క్షీరాన్నాన్ని శైలపుత్రి అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదింపచేయండి.
ఇక తరువాత దేవీ ఖడ్గమాలను చదువుతూ కుంకుమార్చన చేయాలి ఆ విగ్రహానికి. లేదంటే అవంతా కుదరలేదు అంటే ఒక గిన్నెలో తమలపాకు వేసి అదే గిన్నెను 9 రోజులు వాడండి. అందులో ఒక నిమ్మకాయ పెట్టి ఆ నిమ్మకాయ అనే అమ్మవారిగా భావించి అందులోనే మనము ఈ కుంకుమార్చన చేసుకోండి. లక్ష్మీ సరస్వతి అమ్మవార్లకు కూడా కుంకుమార్చన చేయవచ్చు. రేపు శైలపుత్రి అమ్మవారు కాబట్టి తెల్ల రంగు దుస్తులు ధరించి పూజ చేయండి. తెలుపు రంగు ప్రశాంతతకు సంకేతం కాబట్టి. ఇక మేము ఇలా పూజ చేస్తున్నాం, మధ్యలో ఆడవాళ్ళకి ఋతుస్రావం లాంటివి ఏవైనా వస్తే మీరు పక్కకు జరిగిపోండి. మీ ప్లేస్లో మీ భర్త చేయగలిగితే భర్తతో చేయించండి, లేదంటే పిల్లలు చేయగలిగితే పిల్లలు చేయించండి. అలా కుదరదు అంటే అసలు మీరు చేయకుండా ఉంటేనే బెటరు. navaratrulu ప్రారంభం చేయకండి. ఇక ఎప్పుడు కూడా navaratrulu 9 రోజులు లేదంటే 10 రోజులు ఇట్లా వస్తుంటాయి. కానీ ఈసారి ఒకరోజు ఎక్కువగా వస్తుంది. దీన్నే మనము దుర్గా విజయోత్సవం అంటారు. చాలా రేర్గా వస్తుంది అండి మహావిజయదశమి. ఇది 60 సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి రోజు ఇలాంటి navaratrulu వస్తాయి. సో అందరూ భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇక రేపు వ్యవసాయ భూమిలో చేయవలసిన పూజ గురించి తెలుసుకుందామండి. వ్యవసాయం బాగా రావాలి, ఎదగాలి, లాభాలు రావాలి, నష్టపోవద్దు అంటే వ్యవసాయ భూమిలో కాస్త గోతిలాగా కొంచెం వెడల్పుగా మట్టి తవ్వి అందులో ఆవు పేడతో అలికి ముగ్గు వేసి పెరుగన్నం పెట్టాలి. దానిపైన ఆకు బోర్లించి మనసులో సంకల్పం చేసుకోవాలి. ఈ భూమి ఎలాంటి ఆటంకాలు రావద్దు, ఆ ఆపదలు కూడా రావద్దు, మంచిగా పంట పండాలి అని చెప్పేసి మనసులో తలుచుకొని దాని చుట్టూ 3 ప్రదక్షిణలు వేయండి. తర్వాత తెల్లవారి ఆ మట్టిని అందులోనే పూడ్చిపెట్టండి. అలా చేయడం వలన ఆ భూమిలోనే గుప్త పూజగా ఉండిపోతుంది. మళ్ళీ సంవత్సరం వచ్చేంత వరకు కూడా ఎలాంటి ఆపదలు దానికి కలగకుండా అభివృద్ధి చెందుతుంది. ఇక ఈ 9 రోజుల్లో ముహూర్తాలు అనేవి ఉండవండి. ఎందుకంటే ఈ మహిషాసురమర్దినిని అమ్మవారు సంహరిస్తారు కదా ఆ రాక్షసుని. ఇది మనకి కర్ణాటకలో చాముండేశ్వరి టెంపుల్ ఉంటుంది అండి, అక్కడ చూడొచ్చు. అక్కడ కొండ కూడా ఉంటుంది. వేదకాలంలో రాక్షసులు తీవ్రమైన వరాల కోసం తపస్సు చేసేవారండి. అలా తీక్షణ తపస్సు చేసి దేవతలపై మళ్ళీ యుద్ధాన్ని ప్రకటించేవారు. ఇక రక్తబీజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడి రక్తం ఒక్క బొట్టు పడ్డా కూడా ఆ బొట్టు నుంచి 1000 మంది పుట్టుకొస్తూ ఉండేవారు. సో అలాంటి వ్యక్తితోని దేవతలు పడలేకపోయారు. ఇక అక్కడి నుంచి మహామాయి సృష్టి అయిందనమాట. అదే విష్ణుమాయ. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా కలిపి వారి శక్తితోని ఒక శక్తిని తయారు చేశారు. ఆ శక్తికే స్త్రీ రూపాన్ని ఇచ్చారు. అదే అమ్మవారిగా మారింది. ఆ అమ్మవారికి వారి ఆయుధాలన్నీ ఇచ్చారు. అలా ప్రపంచంలో ఉన్న దేవీ దేవతలందరూ కూడా, సృష్టిలో ఉన్న దేవీ దేవతలందరూ కూడా వారి వారి ఆయుధాలను ఇచ్చి అమ్మవారికి శక్తిని ధారపోస్తారనమాట. అప్పుడు అమ్మవారు సహస్రబాహు అంటే 1000 చేతులతో యుద్ధం చేసి ఆ రక్త బీజాసురుని చంపుతుంది. ఇక అప్పటి నుంచి దేవతలందరూ అమ్మవారికి మాట ఇస్తారు, ఇప్పటి నుంచి నువ్వు ఎంతో మాకు యుద్ధాన్ని చేశావు కష్టపడి, ఈ మా సర్వశక్తులు కూడా మీకే ధారపోస్తాము అని చెప్పి వారు ధ్యానంలో ఉంటారు. అందుకే మనము అప్పుడు దేవతల శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి మనం విష్ణు టెంపుల్స్లో కాస్త మనం అఖండ జ్యోతి వెలిగిస్తూ ఉంటామన్నమాట.
ఇక ఈ 9 రోజులు ముహూర్తాలు, శుభకార్యాలు లాంటివి ఏవి ఉండవండి. ఇక రేపటి నుంచి 9 సంవత్సరాల లోపు పిల్లలకు పారాణి పెట్టండి. అలాగే పట్టీలు వేయండి. వారి పాదాలపైన స్వస్తిక్ వేయండి. వాళ్ళు ఆ స్వస్తిక్ గుర్తుతో ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఆ సాక్షాత్తు దుర్గాదేవి మన ఇంట్లో ఉందని అర్థం అండి. అలాగే అమ్మవార్లను పూజిస్తూ ఉంటే ఆత్మవిశ్వాసం, శక్తి, ధైర్యం, ధాన్యం అంటే కాళికామాతను పూజిస్తే ఆత్మవిశ్వాసం, శక్తి, ధైర్యం. అలాగే లక్ష్మీమాతను పూజిస్తే ధాన్యం, ధనము, లక్ష్మి. అలాగే సరస్వతి మాతను పూజిస్తే విద్య, ప్రతిష్ట, బుద్ధి, ఆత్మజ్ఞానం ఇవన్నీ కలుగుతాయి. కాబట్టి నవరాత్రుల్లో మనము దేవి ఖడ్గమాల పారాయణ చేయడం, దుర్గా స్తోత్రాలు పారాయణ చేయడం, దీపదుర్గా స్తోత్రాన్ని పారాయణ చేయడం, దేవి భాగవతాన్ని చదవడం, నవార్ణ మంత్రాన్ని జపించడం లాంటివి చేయండి. ఇక నవార్ణ మంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః. ఈ నామం నవార్ణ మంత్రం అండి. ఈరోజు అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు నుంచి వీలైనన్ని సార్లు మీరు జపిస్తూనే ఉండండి. 100 సార్లు చేస్తారా, 1000 సార్లు చేస్తారా, రాత్రి నుంచి అర్ధరాత్రి వరకు ఏ టైం అయినా సరే మీరు ఈ నామాన్ని జపించండి. ఇక చాలామంది అడుగుతూ ఉన్నారు, అఖండ జ్యోతి వెలిగిస్తాం కదండి, అందులో దీపం కొండెక్కకూడదు, కొండెక్కితే మహాదోషం వస్తుంది, కొండెక్కకుండా మనం చూసుకోవాలి. ఒకవేళ దీపం కొండెక్కితే అదే నూనెలో ఆ వత్తి తీసేసి కొత్త వత్తి వేయండి. లేదంటే ముందుగానే మీరు వత్తులు వేసి దీపాన్ని వెలిగించేటప్పుడు ఒక ఎక్స్ట్రా వత్తి పక్కన అందులో పెట్టుకోండి. ఒకవేళ ఇది కొండెక్కే టైంకు కానీ దీన్ని మనం ఎర్రగా వత్తులు వస్తున్నాయి దాన్ని తీయాలనుకున్నప్పుడు దీన్ని అందులో కొంచెం వేసేసి ఈ దీపాన్ని వెలిగించండి. అప్పుడు అది కొండెక్కినా పెద్దగా దోషం అనేది ఉండదు. ఇక రేపు ఉదయం మనం ఆచరించవలసిన పూజ ఏమిటంటే బిల్వ వృక్షానికి నీళ్లను పోసి 5 ప్రదక్షిణలు చేయండి. అసలు ముట్టుకోకండి చెట్టును. అలాగే అక్కడే వీలైతే అక్కడే కూర్చొని నవార్ణ మంత్రాన్ని జపించండి, లేదా ఓం ప్రభాయ నమః అనే నామాన్ని జపించండి, లేదంటే శైలపుత్రి అయిన మహా అనే నామాన్ని అయినా జపించండి. ఈరోజు యోగక్షేమం అండి. ఈరోజు బెల్లాన్ని నూనెలో నానబెట్టి నిప్పు రాజేసి ఇల్లంతా ధూపం వేయండి. తదుపరి ఇంటికి దృష్టి తీయాలి. కల్లుప్పుతోని ఇంటికి రైటు లెఫ్ట్ దృష్టి తీసి ఒక జగ్గులో వేసేసి అది కరిగిన తర్వాత చెట్టుకు పోసేయండి. తదుపరి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చి ఇంటి దేవత ముందు నెయ్యి దీపాలను వెలిగించి విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి. లేదంటే తులసి చెట్టుకు 9 ప్రదక్షిణలు వేసి విప్ప నూనెతో దీపం వెలిగించండి. ఇలా చేయడం వలన ఆర్థిక అభివృద్ధి జరిగి లక్ష్మీ కటాక్షం అనేది మనకి ప్రాప్తిస్తుంది. అమావాస్య గడియల్లో సాయంత్రం తులసి చెట్టు ప్రదక్షిణలు అనేవి మహాశ్రేష్టం.